హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి చికెన్ కర్రీతో పాటుగా టమోటా రసం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా chicken curry making అంటే ముందుగా దీన్ని చికెన్ తీసుకొచ్చుకొని మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని దీంట్లో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు, తగినంత కారం, ధనియాల పొడి, నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా పొడి, కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి మనం బాగా చేత్తో కలుపుకొని 10 నిమిషాలు వచ్చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఉప్పు ఇంక ఏ కూరలో వచ్చేసి ఇంక ఏ మసాలాలు సపరేట్గా యాడ్ చేయాలి, అన్నీ ఈ చికెన్లోనే మనం యాడ్ చేసి ఉంటాం కాబట్టి ముందుగానే సరిపడినన్ని ఈ చికెన్లోనే యాడ్ చేసుకొని బాగా కలిపి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల వచ్చేసి స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సోంపు, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఇవి కొంచెం వేగే తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకొని, చూసారు కదా ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసి ఇవి కొంచెం వేగేసరికి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసి వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా అన్ని మసాలాలు వేసుకున్న చికెన్, దాన్ని కూడా తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసుకొని చూసారు కదా ఇలా వేగిన తర్వాత దాన్ని దీంట్లో యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో బాగా ఒక 10 మినిట్స్ కుక్ చేసామంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా బయటకి స్ప్రెడ్ అయిపోతుంది. చూసారు కదా చికెన్ 50% కుక్ అయిపోయింది. ఇలా కుక్ అయిన తర్వాత మనం టమోటాలు వచ్చేసి ఒక చిన్న టమాటా తీసుకొని కట్ చేసుకున్నాను ఉంటాను. ఇలా కట్ చేసుకున్న టమాటాని దీంట్లో యాడ్ చేసేసుకొని సిమ్లో మగ్గించుకోవాలి. టమాటా అనేది మీ ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. చూసారు కదా ఇలా మగ్గిన తర్వాత ఇంకా నేను ఏ మసాలాలు ఇంకా సపరేట్గా వేయలేదు, అన్నీ చికెన్లోనే వేస్తున్నాను. చూసారు కదా chicken curry ready అయిపోయింది. చూసారా చికెన్ కర్రీ సూపర్గా అయిపోయింది అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు టమోటా రసం తయారీ విధానం చూద్దాం. దీనికి టమోటాలు తీసుకొని కొంచెం చింతపండు, ఉప్పు వేసుకొని ఈ విధంగా నలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మిరియాలు, తెల్లగడ్డ ఇవి వచ్చేసి కొంచెం రోట్లో కచ్చా పచ్చాగా దంచుకొని రెడీగా పెట్టుకుని అనమాట. పొయ్యి మీద దబర పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, దాంట్లో ఒక చిటికెడు ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, 2 కరివేపాకు రెబ్బలు వేసుకొని కొంచెం వేగిన తర్వాత నేను రెడీ చేసుకున్నాను కదా మిరియాలు, ధనియాలు, జీలకర్ర, తెల్లగడ్డ ఈ నాలుగే ఈ పొడిని కొంచెం యాడ్ చేసుకుని సిమ్ములో ఒకసారి బాగా పచ్చివాసన వేగే వరకు వేయించుకోవాలన్నమాట. చూసారు కదా ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న దాంట్లో తగినంత వాటర్ పోసుకొని ఆ వాటర్ దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ లోపల కొంచెం చిటికెడు పసుపు, అది మీ ఇష్టం, పసుపు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. చూసారు కదా ఈ టమోటా ఈ రసం అంతా వచ్చి దీంట్లో యాడ్ చేసుకొని బాగా ఒకసారి చేత్తో ఈ ఎండుమిరపకాయల్ని కరివేపాకుని నలుపుకొని చూసారు కదా ఈ విధంగా చేత్తో ఒకసారి నలిపామంటే వాటిల్లో ఉన్న ఫ్లేవర్ అంతా రసంలోకి బాగా ఇదవద్దు అన్నమాట. తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర పైన చల్లుకొని మూత పెట్టుకొని సిమ్లో పొంగొచ్చే వరకు ఉంచి, చూసారు కదా, ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత బాగా తెల్లనివ్వాలి. ఎందుకంటే మనం పచ్చి టమాటా, పచ్చి చింతపండు అన్నీ పచ్చి వేసాం కాబట్టి బాగా తెల్లాలన్నమాట. బాగా రసం తెల్లిన తర్వాత ఫైనల్గా వచ్చేసి కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత ఎందుకంటే ఈ కరివేపాకు ఫ్లేవర్ బయటకు పోకుండా. చూసారు కదా, చికెన్ ప్లస్ టమోటా రసం ready. Please subscribe and like.